ప్రస్తుతం మనతో Wardhannapet M L A K R Nagaraju గారు ఉన్నారు. ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ janahita padayatra పెద్ద ఎత్తున కార్యకర్తలు వచ్చారు, జోష్ కూడా అలానే ఉంది. వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఎలా ఉంది మీ కాన్స్టిట్యున్సీలో ఈ janahita padayatra జరుగుతుంది, ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. మా కార్యకర్తలందరూ ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఈ janahita padayatra ఒక మెసేజ్ ఒక మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంగా మా యొక్క పిసిసి అధ్యక్షులు గౌరవనీయులు మహేష్ కుమార్ గౌడ్, అలాగే ఇన్ఛార్జ్ వ్యవహారాలు చూసే మా యొక్క ఏఐసిసి నటరాజన్ గారు ఇద్దరు రావడం మా కార్యకర్తలలో ఇంకా ఎక్కువ ఉత్సాహం రెట్టింపు జరిగింది. అలాగే ఏదైతే మా యొక్క సంక్షేమ పథకాలు జనాల్లోకి ఇంకా క్షేత్రస్థాయికి పోయే విధంగా మా యొక్క కార్యకర్తలతో వన్ టు వన్ మాట్లాడి వారిని ఏ విధంగా సన్నముఖాలు చేయాలనో తయారు చేస్తాము.
అంటే ఇప్పుడు ఈ పాదయాత్ర వల్ల ప్రజలకు ఇంకా దగ్గర అవుతుంది అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పటికే దగ్గరైనాం. ప్రజలకు సన్న బియ్యం ఇచ్చినాం, రేషన్ కార్డులు ఇచ్చినాం, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి ఇప్పటికే ప్రజలకు చాలా దగ్గరైనాం. ఇందిరమ్మ యొక్క రాజ్యం అంటేనే రోటీ కపడా ఔర్ మకాన్, గరీబీ హటావ్, రోటీ కపడా ఔర్ మకాన్ అంటే ఇల్లు, కూడు, గుడ్డ, ఈ మూడింటిని ఇప్పటి వరకు ఇచ్చింది ఈ యొక్క భారతదేశ చరిత్రలో ఓన్లీ కాంగ్రెసే. బీజేపీ ఇవాళ రేపు వచ్చి మతపరాన్ని అడ్డం పెట్టుకొని, మతాన్ని పెట్టుకొని వాడు మేమే భారతదేశాన్ని సా సాధించినాం అనే, మేమే రక్షిస్తాం ఇప్పుడు అనే డైలాగులు కొడతారు. వాళ్ళంతా ఎవరు కూడా స్వాతంత్ర ఉద్యమంలో పార్టిసిపేట్ చేయని వాళ్ళు ఇప్పుడు మేము భారతదేశాన్ని కాపాడుతామని అంటున్నారు. ఎందరో మహనీయులు త్యాగం చేస్తే ఈ రోజు భారతదేశం స్వేచ్ఛాయుతమైంది. దానికే రాహుల్ గాంధీ కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు నడిచి భారత్ జోడో యాత్ర చేసిండు. దానికి నిదర్శనం మా కాంగ్రెస్ పార్టీ.
అంటే ఇది ఎట్లా ఇప్పుడు ఎక్కడ వరకు జరుగుతుంది పాదయాత్ర, ఎంతమంది పాల్గొనే అవకాశం ఉంది?
ఇప్పుడు ఫోర్ ఫోర్ కిలోమీటర్స్ ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యి మన వర్ధన్నపేట అంబేద్కర్ దగ్గర కంక్లూడ్ అవుతుంది. అక్కడ పిసిసి అధ్యక్షులు మీనాక్షి నటరాజన్ గారు మాట్లాడతారు. మాట్లాడి ఈ పాదయాత్రలో వెయ్యిల మంది వెయ్యి సుమారు పదివేలకు తగ్గని కార్యకర్తలు పార్టిసిపేట్ అవుతారు.
అంటే మొత్తం నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎమ్మెల్సీలు అందరూ నామినేటెడ్ పోస్టులు ఉన్న వాళ్ళు అందరూ ఇక్కడ పాల్గొన్నారు. మీ అందరికి ఎట్లా అనిపిస్తుంది ఇది?
చాలా మా కార్యకర్తలకు చాలా సంతోషంగా ఉన్నది. చూస్తున్నారు కదా, ఒకరొకరు రెట్టింపు ఉత్సాహంతో రేపు రాబోయే లోకల్ బాడీ అంటే లోకల్ బాడీ ఎలక్షన్లో ఇంకా రెట్టింపుగా పనిచేస్తారు. ఈ యొక్క మా యొక్క పథకాలు ఏవైతున్నాయో వాటిని అన్నింటినీ కూడా క్షేత్రస్థాయికి పోయే విధంగా మా కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు.
అంటే స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా జెండా ఎగరేస్తా అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఎగరేస్తాం. మా వాళ్ళు ఇప్పటికే చాలా ఆలస్యమైంది. బీసీ కులగణన చేసిన గొప్ప పార్టీ కాంగ్రెస్ పార్టీ. భారతదేశంలో ఎవరు చేయనంత కాంగ్రెస్ పార్టీ ఒక్కటే చేసింది. సన్న బియ్యం భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో బీజేపీ ఉన్నా కూడా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం సన్న బియ్యం ఇచ్చిన గొప్ప చరిత్ర కాంగ్రెస్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మేము డంకా మోగిస్తాం.
ఓకే, అంటే ఈ janahita padayatra పబ్లిక్ లోకి వెళ్తున్నారు, కానీ చాలా మందికి రేషన్ కార్డులు కానివ్వండి, డబుల్ బెడ్రూమ్లు ఇల్లు అందలేదని వాపోతున్నారు. అలాంటి వారికి ఏం చేయబోతున్నారు?
ఎవరు కూడా నిరుత్సాహపడద్దు. ప్రతి ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూము, ఈ యొక్క రేషన్ కార్డులు, ఇంకా ఎల్ టూ ఎల్ త్రీలో ఉన్నాయి, అవి కూడా వెరిఫై చేసి వస్తాయి.
అంటే ఇక్కడ ఉన్న నియోజకవర్గంలో ప్రజలకే కాదు, తెలంగాణ ప్రజలకి ఈ పాదయాత్ర యొక్క ద్వారా ఏం చెప్పనున్నారు అసలు?
ఈ పాదయాత్ర ద్వారా తెలంగాణ ప్రజలందరూ కూడా చూస్తున్నారు. అందరూ కూడా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా ఈ యొక్క రాష్ట్రాన్ని పాలిస్తుంది, వారు ఈ ప్రజలను కాపాడే విధంగా శాంతియుతంగా ప్రజాపాలన వచ్చిందనేది ప్రజలందరికీ తెలిసింది.